హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని ఫ్రెండ్స్, ఈ రోజు మార్నింగ్ నుంచి సోషల్ నెట్వర్క్స్ లో ఒక న్యూస్ అయితే హైలైట్ అవుతుంది. మరి ఆ న్యూస్ ఏంటి, మరి దానిలో ఉండేటువంటి నిజ నిజాల గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఆ నిజం ఏంటి అంటే మార్చి ఏప్రిల్ మార్చి ఆర్ ఏప్రిల్లో DSC notification అనే ఒక న్యూస్ అయితే మనకు హైలైట్ అవుతుంది. సో విజయ రామరాజు గారు అయితే ఆదేశించారు, మార్చ్ కానీ ఏప్రిల్ కానీ DSC notification ఇవ్వడానికి ఆస్కారం ఉందని. అదేవిధంగా నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో టెట్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్, ఈ రెండు న్యూస్ అయితే మనకు సోషల్ నెట్వర్క్స్ లో బాగా హైలైట్ అవుతున్నాయి. మరి ఇది నిజమా, అదేవిధంగా రియల్ ఆర్ ఫేక్ అనే దాని గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, మరి దీని గురించి అబ్జర్వ్ చేసే ముందు మన ఛానల్ DSC కి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. అదే విధంగా ఏపీ టెట్ కు సంబంధించి న్యూ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఆల్రెడీ మీకు మార్నింగ్ వీడియోలో క్లియర్ గా డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. So A P TET two thousand twenty five సంబంధించినటువంటి న్యూ బ్యాచ్ వచ్చేసరికి సెప్టెంబర్ ఫిఫ్త్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. I mean ఈరోజు సెప్టెంబర్ సెకండ్ కదా, సో ఫోర్త్ ఈ రోజు రేపు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఫోర్త్ మొత్తము షెడ్యూల్ మొత్తం క్లియర్ గా పేమెంట్ వాళ్ళకి ఇచ్చేసి ఫిఫ్త్ నుంచి బ్యాచ్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ రోజు రేపు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. సో క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా ninety day schedule, ninety day schedule లో మీకు సిలబస్ కంప్లీట్ చేసి తరువాత మీకు ఇదే ఫీజులోకే, I mean ఇప్పుడు చెప్పే ఫీజులోకే టెట్ ఎగ్జామ్ డేట్ వరకు మీకు కంటిన్యూషన్ లో థర్టీ గ్రాండ్ టెస్ట్లు కూడా మీకు ఇదే ఫీజుకి ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే మీకు క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. నైన్టీ డేస్ లో సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత తర్వాత కొంచెం కొంచెం సిలబస్ ని కవర్ చేస్తూ మీకు గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం కూడా జరుగుతుంది. అది కూడా క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. సో ఫీజ్ పర్టికులర్స్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నాము. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ టెట్కు one thirty one forty target పెట్టుకోవాలి అనుకుంటే మాత్రము ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. మళ్ళీ చెప్తున్నా, టెట్లో నైంటీలు హండ్రెడ్లు అయితే ఇప్పుడు పనికిరావు ఫ్రెండ్స్, ఎందుకంటే ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజ్ ఉంటుంది. సో రాబోయే DSC లో అయితే normalization process హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. ఈ లక్ కూడా అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. సో ఇస్తే ప్రతి జిల్లాకు క్వశ్చన్ పేపర్ అయితే పక్కాగా నెక్స్ట్ DSC లో అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ DSC కే నెగిటివ్ ఏర్పడింది కాబట్టి, సో నార్మలైజేషన్ వల్ల నెగిటివ్ అనేది చాలా వరకు స్ప్రెడ్ అయింది కాబట్టి రాబోయే DSC లో నార్మలైజేషన్ తొలగించాలి అంటే ఏ జిల్లాకి ఒక క్వశ్చన్ పేపర్, అంటే ప్రతి జిల్లాకి ఒక క్వశ్చన్ పేపర్ పరంగా ప్రాసెస్ వెళ్ళిపోతుంది. సో దానివల్ల నార్మలైజేషన్ లక్ కూడా ఉండదు. మీ కష్టాన్ని బేస్ చేసుకొని మీకు రిజల్ట్ అలా ఉండాలి అంటే టెట్ వెయిటేజ్ చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి టెట్ మార్క్స్ చాలా కీలకము. సో టెట్ పరంగా మాత్రం అశ్రద్ధ చేయవద్దు. One thirty to one forty ఆ రేంజ్లో మీరు రీచ్ కావాలి అంటే ఇప్పటి నుంచే మీ ప్రయత్నాన్ని అయితే సమయం వృధా చేయకుండా మీ ప్రయత్నం వైపు అయితే వెళ్ళాలి అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా. మరి ఎవరైనా సెప్టెంబర్ ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అయ్యేటువంటి బ్యాచ్లో జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి TET పర్పస్ అని మెసేజ్ చేయండి. TET purpose, so TET purpose అని eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ రోజు రేపు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. మీకు క్లియర్గా షెడ్యూల్ వైజ్గా ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. TET ఎగ్జామ్ డేట్ వరకు అయితే వ్యాలిడిటీ ఇస్తున్నాము. మరి లేట్ చేయకుండా ఈ కంటెంట్ అయితే వెళ్తే సోషల్ నెట్వర్క్స్లో మార్నింగ్ నుంచి చాలా వరకు మెసేజెస్ అయితే నాకు వచ్చాయి. సో ఏదో ఒక న్యూస్ పరంగా విజయరామరాజు తెలియజేస్తారని ఒక ఒక మెసేజ్ రూపంలో ఫస్ట్ నవంబర్లో TET, అదేవిధంగా మార్చి లేదా ఏప్రిల్లో DSC నిర్వహణ, అది కూడా ఐదు వేల నుంచి ఆరు వేల పోస్టులతో ఐదు వేల నుంచి ఆరు వేల పోస్టులతో DSC notification ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇలాంటి మెసేజెస్ అయితే సోషల్ నెట్వర్క్ ఉండేదే మనకి ఏదైనా ఒక చిన్న విషయం బయటకు వచ్చినా కానీ అది వెంటనే స్ప్రెడ్ అయిపోద్ది. అందరికీ తెలిసిన విషయమే. అంటే సోషల్ నెట్వర్క్ ఇప్పుడు మనం ఎంతవరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, ఒక్క నిమిషంలో చాలు ఆ వీడియో అనేది కానివ్వండి లేదా ఆ మెసేజ్ కానివ్వండి వైరల్ కావడానికి జస్ట్ వన్ మినిట్ చాలు. అంత సోషల్ నెట్వర్క్స్ ఇప్పుడు హైలైట్ అవుతున్నాయి కాబట్టి ఆల్మోస్ట్ ఈ న్యూస్ అందరికీ తెలిసిందే. మరి ఇది న్యూస్ రియలా ఫేక్ అని చెప్పుకునే ముందు ఫ్రెండ్స్, మరి ఈ ట్వంటీ ఫైవ్ DSC కి సంబంధించినటువంటి ప్రక్రియ అయితే మాత్రము ఇంకా కంప్లీట్ కావడానికి ఒక ఫిఫ్టీన్ డేస్ సమయం అయితే పడుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ అయితే వాస్తవము. I mean ఇప్పుడు సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ స్కూళ్ళల్లో జాయిన్ కావడానికి ఓవరాల్గా అయితే ఇంకో ఫిఫ్టీన్ డేస్ సమయం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే పడుతుంది. ఎందుకంటే ఇంకా కొందరికి థర్డ్ ఫేజ్లో కాల్ లెటర్స్ రాలేదు. ఈ I mean ఈ రోజు సెకండ్ ఫేజ్ పరంగా కాల్ లెటర్స్ కొందరికి వచ్చినా కానివ్వండి, ఇంకా ఇక్కడ ఎవరైతే తిరస్కరించబడతారో వారికి థర్డ్ ఫేజ్ లో కూడా కాల్ లెటర్స్ రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి దానికి ఇంకొక టూ డేస్ టైం తీసుకున్నా తర్వాత గవర్నమెంట్ అఫీషియల్ గా వెబ్సైట్ లో కట్ ఆఫ్లు కానివ్వండి, సెలెక్టెడ్ లిస్ట్ కానివ్వండి ఇవ్వడానికి ఒక టూ డేస్ తీసుకున్నా లేదా వన్ డే తీసుకున్నా, తర్వాత ఒక వన్ వీక్ లో స్కూల్స్ లో కొత్తగా ఎవరైతే రిక్రూట్ అవుతారో వాళ్ళు స్కూల్లో జాయిన్ కావడానికైనా కానివ్వండి, ఏది ఏమైనా సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వరకు అయితే వదిలేయచ్చు. అంటే ఓవరాల్ గా సెప్టెంబర్ మంత్ లో నోటిఫికేషన్ రావడానికి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఛాన్స్ లేదు, ఏది ఏ నోటిఫికేషన్ అని కానివ్వండి. ఇంకా నెక్స్ట్ మనము DSC ఈ తేదీలో ఉంటుందా అంటే DSC కి ముందు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ముందు TET notification అయితే ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూత్. DSC ఎప్పుడనేది పక్కన పెట్టేస్తే, DSC ఎప్పుడైనా కొంచెం పక్కన పెట్టేస్తే, DSC కి ముందు ఖచ్చితంగా ఏ నోటిఫికేషన్ ఉంటుంది అంటే TET notification ఉంటుంది. అది కూడా అది కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లోనే ఉంటుంది.
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే ఉంటుంది. ఇది పక్కా పక్కా తెలిసినటువంటి నిజమైనటువంటి న్యూస్ ఫ్రెండ్స్. సో మరి సెప్టెంబర్ మిస్ అయింది. సో అక్టోబర్ రావడానికి కూడా కొంచెం సమయం అయితే పడుతుంది. I mean October రావడానికి కూడా కొంచెం ఛాన్సెస్ అయితే తక్కువ కాబట్టి దీని పరంగా అబ్జర్వ్ చేస్తే నవంబర్లో TET notification రావడానికి కొంచెం పుష్కలంగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే దీని వరకు మనము రియల్ అని చెప్పడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే సెప్టెంబర్ అయితే పక్కా వదిలేయాల్సిందే. సో అక్టోబర్ కొంచెం ఒక వన్ మంత్ పక్కన పెట్టేసినా కానివ్వండి, నవంబర్లో టెట్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ గత TET నోటిఫికేషన్స్ అబ్జర్వ్ చేస్తే ప్రతి టెట్ ఎగ్జామ్కి నోటిఫికేషన్ నుంచి ఎగ్జామ్కి త్రీ మంత్స్ అయితే గ్యాప్ ఇస్తున్నారు. So hundred percent three months gap ఇస్తారనేది లేదు ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ప్రీవియస్ DSC లో కూడా చూసారు, ఫిఫ్టీ డేస్ కన్నా ఎక్కువ సమయం ఇవ్వలేదు. అంటే గవర్నమెంట్ ఖచ్చితంగా నైంటీ డేసే సమయం ఇవ్వాలని రూల్ అయితే లేదు. ఓకే, మనము నైంటీ డేస్ సమయం తీసుకున్నా కానివ్వండి, November, December, January, so three months అయిపోతుంది జనవరికి. నెక్స్ట్ ఫిబ్రవరి పరంగా ప్రైమరీకి కానివ్వండి, ఫైనల్కి కానివ్వండి, లేదా రిజల్ట్ మొత్తం మీద కానివ్వండి, వన్ మంత్ తీసుకోవచ్చు. రిజల్ట్ ఇవ్వడానికి మొత్తం మీద వన్ మంత్. అంటే నవంబర్లో నోటిఫికేషన్ వస్తే మొత్తం ఫోర్ మంత్స్ లేకల్లా కంప్లీట్ గా ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. I mean November, December, January, February, అంటే ఎండ్ ఆఫ్ ఫిబ్రవరి, అంటే ఫిబ్రవరికి మనకు ఖచ్చితంగా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కి ఈ TET notification నవంబర్లో వస్తే ఈ టెట్కు సంబంధించిన ప్రక్రియ ఎప్పటికి పూర్తవుతుంది? ఫిబ్రవరి ఎండింగ్ కల్లా పూర్తవుతుంది. ఇది దీన్ని బేస్ చేసుకొని అనాలసిస్. మరి ఫిబ్రవరిలో ఎండ్ అయితే వెంటనే మార్చిలో నోటిఫికేషన్ వస్తుందంటే వెంటనే రావడం కొంచెం కష్టం, అది అందరికీ తెలిసిందే. సో వెంటనే రావడం కష్టం కాబట్టి మార్చిలో రాకపోయినా కానివ్వండి, ఏప్రిల్ ఒకవేళ రిలీజ్ చేయాలి అనుకుంటే సో చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, గత DSC నోటిఫికేషన్ ఎప్పుడైతే ప్రాసెస్ జరుగుతున్నప్పటి నుంచి వాళ్ళు ఒకే ఒక న్యూస్ హైలైట్ చేసుకుంటూ వచ్చారు. ప్రతి ఏటా DSC ఇక నుంచి ఎన్ని పోస్టులున్నా కానివ్వండి, తక్కువ పోస్టులున్నా కానివ్వండి, ఎన్ని పోస్టులు మిగిలినా కానివ్వండి, వాటన్నింటినీ ఏ ఏటా ఆ ఏటానే మీకు భర్తీ చేస్తాము. అంటే ఏ సంవత్సరంలో ఖాళీ ఏర్పడినటువంటి పోస్టులు ఏవైతే ఉంటాయో ఆ సంవత్సరంలోనే ఆ ఖాళీ అయినటువంటి పోస్టులను భర్తీ చేస్తాము అని లోకేష్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి క్లియర్గా చెప్తున్నారు. మరి వారి యొక్క మాటలను మనం కొంచెం పాజిటివ్గా తీసుకుంటే, I mean ప్రతి ఏటా DSC అనేటువంటి న్యూస్ మనము కొంచెం పాజిటివ్గా తీసుకున్నాము అనుకోండి, పాజిటివ్గా తీసుకుంటే మాత్రము ఏప్రిల్ ఆర్ మే నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది.
ఇన్ కేస్ కొంచెం డిలే అయినా కానివ్వండి, ఏది ఏమైనా కానివ్వండి, ట్వంటీ సిక్స్ అయితే నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అది ఎప్పుడైనా రావచ్చు, బట్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో నోటిఫికేషన్ రావడానికి అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తున్నాయి. మరి సోషల్ నెట్వర్క్ లో వచ్చేటువంటి మార్చి లేదా ఏప్రిల్లో నోటిఫికేషన్ అనేది ఇక్కడ రియల్ ఫేక్ అంటే మనము హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ అని చెప్పడానికి అయితే లేదు. మార్చిలో కష్టం కానివ్వండి, ఏప్రిల్లో రావడానికి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఓకేనా? అంటే హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ అనేది చెప్పడానికి ఆస్కారం అయితే లేదు. బట్ ఏప్రిల్లో రాకపోయినా కానివ్వండి ఏప్రిల్లో రాకపోయినా కానివ్వండి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో రావడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఆస్కారం ఉంది. మరి ఈ ట్వంటీ సిక్స్లో జాబ్ కొట్టాలి అంటే మరి ఏ విధంగా ప్రణాళిక వేసుకోవాలి? మరి ఇప్పుడున్నటువంటి పోస్టుల సంఖ్య మనకు అక్కడ కనిపిస్తుందా అంటే ఫ్రెండ్స్, కర్నూలు అయితే చాలా మంది చెప్పినటువంటి విషయం ఏంటి అంటే కర్నూలు అయితే పోస్టుల సంఖ్య అయితే కొంచెం ఉందే అంట ఇంకా. సో కర్నూలులో నెక్స్ట్ అప్కమింగ్ నోటిఫికేషన్లో కర్నూలుకి ఓకేనా ఒక అంటే మిగతా జిల్లాలతో ఉమ్మడి జిల్లాల పరంగా మిగతా పన్నెండు జిల్లాలతో పోలిస్తే మళ్ళీ కర్నూలులో ఖాళీలు ఏర్పడతాయి, కర్నూలులో వేకెన్సీల సంఖ్య అయితే ఉంది అనేటువంటి న్యూస్ అయితే మనకైతే వస్తుంది. అది వేరే వాళ్ళు చెప్పిన దాన్ని బేస్ చేసుకొని. బట్ ఎన్ని పోస్టులు ఉంటాయనేది ఎవ్వరికీ తెలియదు. మరి నెక్స్ట్ వచ్చేటువంటి ఐదు వేలు ఆరు వేల పోస్టులు ఒకవేళ ఉంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు తగ్గడానికి ఆస్కారం ఉంటుంది, ఎస్జిటి పోస్టుల ఆస్కారం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. లేదా రెండు సమానంగా ఉన్నా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. సో ఏది తక్కువ ఏది ఎక్కువ అనేది పక్కన పెట్టేసి నెక్స్ట్ డిఎస్సిలో మీరు ఎలా సాధించాలి? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, DSC జాబ్ సాధించడము ఏదో రెండు నెలలు చదివినంత మాత్రాన DSC రాదు, ఏదో మూడు నెలలు చదివినంత మాత్రాన DSC రావడం చాలా చాలా కష్టము. సో ఈ డిఎస్సిలో ఎస్పెషల్లీ ఈ డిఎస్సిలో థర్టీ పర్సెంట్ ఆస్పిరెంట్స్కి లక్ కలిసి వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఫ్రెండ్స్, మీరు కాదు అన్న కానీ మీరు ఇది నమ్మాల్సిందే. ఇప్పుడు ఇప్పుడు అయిపోయినటువంటి D S C D S C two thousand twenty five D S C ఏదైతే ఉంటుందో ఈ డిఎస్సిలో చాలా మంది ఆస్పిరెంట్స్ కి I mean వందకు ముప్పై మంది వరకు అంటే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు లక్ కలిసి వచ్చింది. అది హండ్రెడ్ పర్సెంట్ అందరూ యాక్సెప్ట్ చేయాల్సిందే. ఎందుకంటే సో కట్ ఆఫ్స్ కొంచెం తక్కువ ఉన్న వారి పరంగా కావచ్చు, ఎస్పెషల్లీ ఓపెన్ కేటగిరీ పరంగా కావచ్చు. ఎస్పెషల్లీ ఓపెన్ కేటగిరీ పరంగా అయితే థర్టీ పర్సెంట్ కాదు, ఆల్మోస్ట్ ఎక్కువ సెవెంటీ పర్సెంట్ దాకా లక్కే. ఎందుకంటే కొన్ని సెక్షన్లకి చాలా తక్కువ పెరిగితే, కొన్ని సెక్షన్ వాళ్ళకి తగ్గితే, కొన్ని సెక్షన్ వాళ్ళకు నార్మలైజేషన్ చాలా వరకు పెరిగాయి. అంటే సెవెంటీ ఫైవ్ వచ్చిన వాళ్ళకి ఎయిటీ వచ్చాయి, వాళ్ళే టాప్లోకి వెళ్ళిపోయారు. సో కొన్ని కట్ ఆఫ్స్ సెవెంటీ ఫైవ్లో ఉంటే సెవెంటీ వన్ వచ్చిన వాళ్ళకి కొందరికి సెవెంటీ వన్ అయిపోతే కొందరికి సెవెంటీ ఫైవ్ వరకు వచ్చాయి. అంటే నార్మలైజేషన్ అనేది కొంచెం లక్కుని కలిసి వచ్చింది, కొంచెం కాదు చాలా వరకు లక్ వచ్చింది ఈ DSC two thousand twenty ఫైవ్లో. బట్ నెక్స్ట్ అప్కమింగ్ ట్వంటీ సిక్స్లో ఈ నార్మలైజేషన్ ప్రక్రియ నైంటీ నైన్ పర్సెంట్ ఉండకపోవచ్చు.
నైంటీ నైన్ పర్సెంట్, మళ్ళీ వన్ పర్సెంట్ కూడా కాదు, నైంటీ నైన్ పర్సెంట్ నార్మలైజేషన్ ప్రక్రియ ఉండదు. సో నార్మలైజేషన్ ప్రక్రియ లేకుండా ప్రతి జిల్లాకి ఒక క్వశ్చన్ పేపర్ పరంగా కానీ ఇంప్లిమెంట్ చేస్తే, I mean almost last డిఎస్సిలో తెలంగాణనే ఇంప్లిమెంట్ చేశారు, బట్ ఏపీలో ఎందుకో ఈసారి అలా ఇంప్లిమెంట్ చేసింటే బాగుండేది. ఓకేనా? ప్రతి ఒక్కొక్క జిల్లాకు ఒక క్వశ్చన్ పేపర్ ఇచ్చింటే ఈ two thousand twenty five D S C ఎటువంటి నెగిటివ్ లేకుండా, I mean zero percent కూడా నెగిటివ్ లేకుండా గ్రాండ్ సక్సెస్గా DSC కంప్లీట్ చేసుకునే వాళ్ళు. ఓకో ఎనీహౌ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ డిఎస్సిలో అయినా కానివ్వండి, ఆ నార్మలైజేషన్ ప్రక్రియ లేకుంటే అందరికీ యూనిక్గా, అంటే ఏ జిల్లాకు ఆ జిల్లా క్వశ్చన్ పేపర్ ఉంటుంది కాబట్టి అందరికీ, అంటే ఒక జిల్లాలో రాసేటువంటి ప్రతి ఆస్పిరెంట్కి ఒకే క్వశ్చన్ పేపర్ ఉంటుంది కాబట్టి ఎక్కువ తక్కువలో అక్కడ ఎవ్వరికీ ప్రాబ్లం ఉండదు. అంటే తక్కువ వచ్చినోడు చదవలేదు అనుకుంటారు, ఎక్కువ వచ్చిన వాళ్ళు బాగా కష్టపడమంటారు, కష్టపడి ఉంటాము. సో క్వశ్చన్ పేపర్ అందరికీ ఒకటే కాబట్టి ఒకరికి కష్టము ఒకరికి ఈజీ అనేటువంటి ఆలోచన ఉండదు. పక్క జిల్లా గురించి మనకు అవసరం. ఇంకా ఫర్ ఎగ్జాంపుల్ కర్నూలు జిల్లా వాళ్ళు ఇంకా ప్రకాశం జిల్లా గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, వాళ్ళకి ఎంత ఈజీగా వచ్చినా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకని వాళ్ళ జిల్లాలో, I mean Kurnool జిల్లాలో రాసినటువంటి కర్నూలు ఆస్పిరెంట్స్ మాత్రమే వాళ్ళకు పోటీ, మిగతా జిల్లాల వాళ్ళు పోటీ కాదు కాబట్టి వాళ్ళ జిల్లా క్వశ్చన్ పేపర్ వాళ్ళు మాత్రమే చూసుకుంటారు కాబట్టి ఇంకా పక్క జిల్లా క్వశ్చన్ పేపర్తో సంబంధమే ఉండదు. సో ఈ నార్మలైజేషన్ పక్క తీసేస్తే, నార్మలైజేషన్ పరంగా తీసేస్తే ఇంకా ఏ జిల్లాకు ఆ క్వశ్చన్ పేపర్ పెడితే మీరు గట్టి పోటీగా ఇవ్వాల్సిందే. ఇంకా లక్ అనేది జీరో పర్సెంట్. ఇక్కడైతే మనకు ఇప్పుడు ఈ D S C two thousand twenty five luck కలిసి వచ్చింది. నెక్స్ట్ డిఎస్సిలో ఇంకా లక్ ఉండదు, మీ కష్టాన్ని బేస్ చేసుకునే రిజల్ట్. మరి ఇప్పుడు నీ ప్రయత్నం ఆపద్దు, నీ కష్టం ఎంతవరకు ఉంటుందో దాన్ని ఇప్పుడు బయట పెట్టు అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇవ్వగలను. మరి రాబోయే డిఎస్సిలో సక్సెస్ కావాలి అంటే ఈసారి టెట్ మార్క్స్ చాలా కీలకము. టెట్ మార్క్స్ చాలా కీలకం. ఎందుకంటే డిఎస్సిలో మీరు అబ్జర్వ్ చేశారు, ప్రతి వన్ మార్క్ డిఫరెన్స్ లో కూడా కొన్ని వందల మంది ఆస్పిరెంట్స్ ఉన్నారు. కొన్ని వందల మంది, మళ్ళా ఒకరిద్దరు కూడా కాదు. ఒక్క ఎస్జిటి పరంగా నేను చెప్పే, స్కూల్ అసిస్టెంట్ అయితే తక్కువ మంది ఉంటారు. ఎస్జిటి పరంగా అది ఏ జిల్లా పరంగా తీసుకున్నా కానివ్వండి, ఒక్కొక్క మార్కు వేరియేషన్ తోనే చాలా మంది ఆస్పిరెంట్స్ ఉన్నారు. మరి ఆ ఒక్క మార్కు వేరియేషన్ చాలా మంది ఉన్నారు అంటే మీరు టెట్లో వచ్చేటువంటి మార్క్స్ని మిస్ చేసుకోవద్దు అని చెప్తున్నా. సో అప్పుడు నీకు DSC క్వశ్చన్ పేపర్ కొంచెం కష్టం అనిపించినా నష్టమేమి ఉండదు. సో అందరికీ కష్టమే కాబట్టి నీకు ఈ టెట్ మార్క్స్ యొక్క వెయిటేజ్ ప్లస్ పాయింట్ అవుతుంది. సో నీకు నైంటీ వచ్చాయా, ట్వెల్వ్ మార్క్స్ మాత్రమే టెట్లో weightage. I mean TET marks పరంగా నీకు డిఎస్సికి ట్వెల్వ్ మార్క్స్ మాత్రమే యాడ్ అవుతాయి. అదే వన్ థర్టీ వచ్చాయి అనుకోండి, వన్ థర్టీ వచ్చేస్తే మీకు ఎన్ని యాడ్ అవుతాయి ఒక్కసారి ఊహించుకోండి. ఓకేనా? వన్ థర్టీ వచ్చాయి అనుకోండి, ఆల్మోస్ట్ సెవెంటీన్ దాకా యాడ్ అవుతాయి. అంటే ట్వెల్వ్కి సెవెంటీన్కి ఎంత డిఫరెన్స్ ఉందో మీకు తెలుసు. ఫైవ్ మార్క్స్, ఫైవ్ మార్క్స్ అంటే ఎంతవరకు వేరియేషన్ తీసుకొస్తుందో మీరు ఒక్కసారి ఊహించుకోవచ్చు. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే, ఇప్పుడున్నటువంటి ముందు టెట్ తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కానివ్వండి, క్వాలిఫై కాని వాళ్ళు కానివ్వండి, లేదా ఫ్రెష్గా రాసే వాళ్ళు కానివ్వండి, టెట్ టార్గెట్ని ఒక రేంజ్లో పెట్టుకోండి. లక్ష్యం లేనటువంటి ప్రిపరేషన్ వృధా.
మనం ఒక లక్ష్యం పెట్టుకోవాలి, ఒక గోల్ ఉండాలి. ఏదైనా ఒక సాధించాలి అంటే ఒక లక్ష్యాన్ని బేస్ చేసుకొని ఒక గోల్ క్రియేట్ చేసుకుంటేనే మీరు సక్సెస్ సాధించగలరు. So one thirty to one forty వరకు మీరు ఒక గోల్ పెట్టుకుంటే అంతకన్నా బెటర్ స్కోర్ వచ్చే ఇంకా హ్యాపీ. ఆ రేంజ్లో వచ్చేస్తే మీకు ఈ వెయిటేజ్ మొత్తం DSC లో యాడ్ అవుతుంది. నీకు టెట్లో one thirty, one thirty five, one forty వరకు నువ్వు ప్రిపరేషన్ కొనసాగించుంటే నీ TET ప్రిపరేషనే కొంచెం హై స్టాండర్డ్లో జరిగింటుంది కాబట్టి అదే ప్రిపరేషన్ మీకు DSC కి యూజ్ అవుతుంది. టెట్లో ఉండే ప్రతి సిలబస్ మీకు DSC లో ఉంటుంది కాబట్టి, అయితే TET కొంచెం question paper low to moderate ఉంటే DSC కి వచ్చేసరికి low to moderate that high లెవెల్లో ఉంటుంది కాబట్టి మీకు ఈ సిలబస్ మొత్తం అక్కడ యాడ్ అవుతుంది. TET ప్రిపరేషన్ మొత్తం నీకు DSC కి యూజ్ అవుతుంది కాబట్టి ఇక్కడే నువ్వు వన్ థర్టీ ఫైవ్ వన్ ఫార్టీకి రీచ్ అయ్యావంటే నీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఇంప్రూవ్ ఇంప్రూవ్ అయింటాయి కాబట్టి అదే ఫోకస్ నువ్వు DSC మీద పెట్టేస్తే కంటిన్యూషన్లో ఖచ్చితంగా నువ్వు జాబ్ అయితే సాధించగలవు. ఇది పక్కా అయితే వాస్తవము. అండ్ ఇక్కడ ఓవరాల్గా నవంబర్ ట్వంటీ ఫైవ్లో రావడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇది రియల్ అయి ఉండొచ్చు. మార్చి ఏప్రిల్ అనేది మాత్రము మార్చిలో రావడానికి ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి. బట్ ఏప్రిల్ మే అలా మిస్ అయినా కానివ్వండి ట్వంటీ సిక్స్లో రావడానికి అయితే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. So focus your studies, concentration, wish you all the best. Thank you. ఎవరైనా మన TET క్లాసెస్ పరంగా జాయిన్ కావాలి అనుకుంటే క్లాసెస్, ఎగ్జామ్స్, గ్రాండ్ టెస్ట్లు అంటే రివిజన్ టెస్ట్ పరంగా గ్రాండ్ టెస్ట్లు మూడు కాంబినేషన్తో ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నాము. ఫ్రెండ్స్, రివిజన్ టెస్ట్లు గ్రాండ్ టెస్ట్ రాస్తేనే అప్పుడు నీ సబ్జెక్ట్ వరకు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నావు, I mean classes తర్వాత ఎగ్జామ్స్, క్లాసెస్ ఎక్కడైనా వినొచ్చు ఫ్రెండ్స్, టెక్స్ట్ బుక్స్ అయినా చదవచ్చు. సో ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ రాయడం వల్ల నీకేం తెలుస్తుంది, ఆ సబ్జెక్ట్ పైన ఎంతవరకు నాలెడ్జ్ గెయిన్ చేసావు, ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నావు, మిస్టేక్స్ చేసిన వాటిని ఎలా సెర్చ్ చేసుకోవాలో తెలుస్తుంది. రివిజన్ రాసినప్పుడు ఇక్కడ ఇండివిజువల్ లెసన్ చదివింటావు కాబట్టి అక్కడ కాంబినేషన్ ఆఫ్ లెసన్స్ చదువుతావు కాబట్టి మీరు రివిజన్ టెస్ట్ ఇంకా మీకు బాగా బెటర్గా యూజ్ అవుతాయి. లాస్ట్ టైం మన మన కోర్సులో జాయిన్ అయిన వారికి చాలా వరకు మన ఎగ్జామ్స్ హండ్రెడ్ పర్సెంట్ అటెంప్ట్ చేసిన వారికి చాలా వరకు జాబ్స్ వచ్చాయి ఫ్రెండ్స్. ఎగ్జామ్స్ ఎవరైతే హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేసి ఉంటారో, లాస్ట్లో గ్రాండ్ టెస్ట్ కూడా ఎవరైతే రాసింటారో వాళ్ళు చాలా వరకు సక్సెస్ అయ్యారు, హండ్రెడ్ పర్సెంట్ జాబ్స్ వచ్చాయి. ఇంకా ఎవరైతే ఎగ్జామ్స్ నెగ్లెక్ట్ చేసింటారో వాళ్ళు సిక్స్టీ టు సెవెంటీ మధ్యలోనే స్కోర్లో ఉన్నారు, సిక్స్టీ టు సెవెంటీ లేదా seventy two. But cut offs కొన్ని జిల్లాల్లో ఎయిటీ ప్లస్ కూడా పోయినాయి. అంటే ఆ రేంజ్లో మీరు ప్రిపేర్ కావాలి అంటే రివిజన్ ఎంత కీలకమో ఎగ్జామ్స్ కూడా అంతే కీలకము. ఎందుకంటే మీలోనే చాలా మంది ఆస్పిరెంట్స్ తెలిసి బిట్లు తప్పు చేయలేదు అని ఎవరైనా ఒక్కరైనా అండి, ఒక్కరన్నా చాలు, ఒక్కరన్నా గ్రేట్. అంటే ఇంకా టాప్ వచ్చిన వాళ్ళు తప్ప, టాప్ అంటే ఇంకా ర్యాంక్ ఫస్ట్ వచ్చిన వాళ్ళు తప్ప వాళ్ళు కూడా ఖచ్చితంగా ఏదో ఒక బిట్ అయినా కానివ్వండి తెలిసి తప్పు చేసింటారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము.
లేదా మీకై మీరే అనాలిసిస్ చేసుకోండి. తెలిసి నేను ఏ బిట్టు తప్పు చేయలేదు, తెలిసిన క్వశ్చన్ నేను ఏది తప్పు చేయలేదు అనుకున్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ గ్రేట్. సో ఒక్కొక్కరు ఐదు బిట్లు నేను తెలిసి తప్పు చేశాను, లేదా పది బిట్లు నేను తెలిసి తప్పు చేశాను, చేతులారా నేనే పోగొట్టుకున్నానని కూడా చాలా మంది చెప్తూ ఉంటారు. అది ఎలా ఏర్పడింది అనేది క్వశ్చన్ మార్క్ వేసుకుంటే ఆన్సర్ మీ దగ్గరే ఉంటుంది. సో దాన్ని మళ్ళీ ఫోకస్ చేసుకొని బాగా ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారు. Wish you all the best. Thank you.